ఈరోజు డీఈఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం రాజన్న sircilla జిల్లాలో ప్రైవేట్ పాఠశాలలో ప్రతి పాఠశాలలో ఫీజు బోర్డు ఏర్పాటు చేయాలని ఇలా డీఈఓ గారి దృష్టికి తీసుకొని పోయడం జరిగింది. అలాగే ప్రతి పాఠశాలలో అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. అలానే పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు కొనాలని కొన్ని పాఠశాలలు డిమాండ్ చేయడం జరుగుతుంది. దానిపైన డీఈఓ గారికి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. డీఈఓ గారు సుధా మేము వీటి మీద చర్యలు తీసుకుంటాం ఖచ్చితంగా అని మేము చెప్పడం జరిగింది. దానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డీఈఓ గారికి కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ పాఠశాలలో కానీ పాఠ్య పుస్తకాలు అమ్మితే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద అవసరమైతే సీల్ చేసి మన ఏది రికగ్నిషన్ సుద్ధా రద్దు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏ పుట్టగొడుగుల పుట్టుకొస్తున్నా ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోకపోవడం, వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో పాఠ్య పుస్తకాలు మా దగ్గర ఖచ్చితంగా కొనాలని వాళ్ళు విద్యార్థి తల్లిదండ్రులను ఇబ్బంది పాలు చేయడం జరుగుతుంది. కొన్ని స్కూళ్ళలో మొత్తానికి ఆట స్థలం లేని స్కూల్స్ ఉన్నాయి. ఆ వీటి పైన డీఈఓ గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఈ 2-3 రోజులలో వీటి పైన చర్యలు తీసుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ పక్షాన, విద్యార్థుల పక్షాన మేము పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పాఠ్య పుస్తకాలు ఏ పాఠశాలలో అమ్మితే వీటిని పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని అవసరమైతే రికగ్నిషన్ సుద్ధా రద్దు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.